Power star Pawan Kalyan AP పాలనా పనుల్లో ఎంత బిజీగా ఉన్నా ఆయన సినిమా ఊసులు మాత్రం ఫిల్మ్ నగర్లో నాన్ స్టాప్ గా వినిపిస్తూనే ఉంటాయి. లేటెస్ట్ గా అనుపమ్ ఖేర్ ఆన్ బోర్డ్ అనే వార్త మరోసారి పవన్ సినిమా వార్తలను ట్రెండ్ లో ఉంచుతోంది. రెండు పార్ట్లుగా సిద్ధమవుతోంది హరిహర వీరమల్లు. విఎఫ్ఎక్స్ పనులు జరుగుతున్నాయి. మరోవైపు నిర్మాణానంతర కార్యక్రమాలు కూడా జోరందుకున్నాయి. సరిగ్గా ఈ సమయంలోనే అనుపమ్ ఖేర్ ఆన్ బోర్డ్ అంటూ అనౌన్స్ చేసింది టీమ్. ఆల్రెడీ అనుపమ్ ఖేర్ నటించిన కార్తికేయ 2 పాన్ ఇండియా రేంజ్ లో ఎంత పెద్ద హిట్ అయిందో తెలిసిన ప్రేక్షకులు మురిసిపోతున్నారు. హరిహర వీరమల్లులోనూ గౌరవప్రదమైన క్యారెక్టర్ లో అనుపమ్ కనిపిస్తారని ప్రకటించారు మేకర్స్. అంతేకాదు, అతి త్వరలోనే బ్యాలెన్స్ షూట్ ని కూడా స్టార్ట్ చేస్తామని, త్వరలోనే సినిమా రిలీజ్ కి ప్లాన్ చేస్తున్నామని అన్నారు. అంతేనా, హరిహర వీరమల్లు నుండి పవన్ కళ్యాణ్ బర్త్డే గ్లింప్స్ కూడా సిద్ధమవుతోందన్నది ఇన్సైడ్ న్యూస్. ఇటు ఓజీ మేకర్స్ కూడా పవన్ కళ్యాణ్ బర్త్డే గిఫ్ట్ గా స్పెషల్ వీడియో రెడీ చేస్తున్నారు. పుట్టినరోజు తర్వాతైనా పవన్ ఫిల్మ్ నగర్ వైపు చూస్తారా, లేకపోతే ఈ ఏడాదికి ఇంతే సంగతులు అనుకోవాల్సిందేనా? ఒక రకమైన డైలమా కనిపిస్తోంది ఫ్యాన్స్ లో.